దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ మీ అందరికీ వందనాలు, అయ్యా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు మేము మా సంఘం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. మీరు బాగుండాలని, మీ కుటుంబాల దీవెనకరంగా ఉండాలని, మీ శ్రమలన్నింటిలో దేవుడు మిమ్మల్ని విడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూస్తానికి ప్రయత్నం చేయండి. ఉదయకాలమనే దేవుని మాటలంటే ఎంతో ఆశీర్వాదం. ఒక చిన్న వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 32వ కీర్తనలో ఒక మాట రాయబడి ఉండిద్ది. నాకు దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షిస్తావు. శ్రమలో ఉన్నప్పుడు మనం ఆపద అంటే ఎవరు వస్తారు మన కాడికి? రారు కదా. కానీ యేసే వస్తాడంట. ఒకవేళ నువ్వు ఏ శ్రమల్లో ఉన్నావో నీ శ్రమల్లో నుంచి దేవుడు తొలగించాలని ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శ్రమల్లో నుంచి మనం విడుదల పొందాలి. శ్రమల్లో ఆయన మనల్ని విడిపించి మనల్ని రక్షించాలి. మనం ఏమి చేస్తే మనం అటువంటి శ్రమలో నుంచి బయటికి రాగలుగుతాం? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క నీడలో మనం ఉన్నప్పుడు ఆయన మన శ్రమల్లో నుంచి కూడా మనల్ని విడిపిస్తాడు. దేవుని నీడ, దేవుని ఆశ్రయంలో మనం ఉండాలి. అందుకనే సొదొమ గొమొర్రా పట్టణమంతా కాలిపోతున్న దేవుని నీడ లోతు కుటుంబం మీద ఉంది కనుక ఆ కుటుంబం మీద అగ్ని గంధకాలు పడలేదని వాక్యం రాయబడి ఉంది. వారు ఎటువంటి శ్రమల్లో అగ్ని వంటి మరి గంధకాలు పడుతున్నా వారికి ఏ హాని కలగకుండా దేవుడు కాపాడాడు. వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవటం ద్వారా కొన్ని వాళ్ళ పరిస్థితులు ఎదురైనాయి, కానీ దేవుడు వారిని కాపాడాడు, వాళ్ళని రక్షించాడు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నీవు కూడా నీ కుటుంబం కొరకు బాధపడుతున్నావా? దేవుడు నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీ కుటుంబాన్ని విడిపిస్తాడు. కానీ దేవుని నీడలో నీవు ఉండాలి. అందుకే బైబిల్లో ఉండిద్ది, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తి నీడలో విశ్రమించిన వాడు అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తుకి వేరుగా ఉండటం ద్వారా ఐగుప్తుల కన్నా ఇశ్రాయేలుకే దేవుడు కాపుదల ఇచ్చి ఉన్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితులు, ఎవరు నీకు అండగా, ఎవరు నీకు కొండగా, ఎవరు నేను ఆశ్రయం చేసుకున్నావో వాళ్ళకన్నా దేవుడిని నీడలో నువ్వు ఉండు, దేవుని ఆశ్రయం చేసుకో. అప్పుడు దేవుడు నీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో గొప్ప మేలును కలగచేస్తాడు. రెండోది గమనిస్తే, దేవుడు మన శ్రమల నుంచి మనల్ని విడిపించాలంటే ఖచ్చితంగా దేవుడు నన్ను కాపాడుతాడు అని నమ్మాలి. ఖచ్చితంగా నన్ను దేవుడు కాపాడుతాడని నమ్మాలి. ఆయన కాపాడుతాడని నువ్వు నమ్మగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ శ్రమల్లో నుండి విడిపిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, అందుకనే రాయబడి ఉంది, ఇశ్రాయేలు కాపాడేవాడు కునుకడు నిద్రపోడు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అంటాడు. అంటే దేవుడు కాపాడతాడు. నీవు ఎటువంటి ప్రమాదంలో ఉన్నా కాపాడుతాడు, ఎటువంటి సమస్యల్లో ఉన్నా కాపాడుతాడు, ఎటువంటి బంధకాల్లో ఉన్నా కాపాడుతాడు. కానీ కాపాడుతాడని నువ్వు నమ్మాలి. నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. ఒకటి, దేవుని చాటు నివసించు. రెండోది, దేవుడు కాపాడుతాడని నమ్ము. అప్పుడు దేవుడు నిన్ను శ్రమల్లో నుంచి విడిపించి నీ కుటుంబానికి నెమ్మదిని కలగచేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని మీరు దీవించండి. వారు నాయన ఇదిగో నీ చాటున నివసించుటకు, వారు నీవు కాపాడుతూ నమ్ముటకు వారికి ఆ కృపని, ఆ నమ్మకాన్ని దయచేయమని, ఈ వాక్యం వింటున్న వారు ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాన్ని అంతకంతకు మీరు దీవించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.